Dear students, welcome to Bhagyanagar institute. నేను మీ మాల్యాద్రి సార్ని, ARITHMETIC REASONING faculty. మనకి మరొకసారి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఉద్యోగిగా మారాలనుకునే విద్యార్థికి ఒక సువర్ణ అవకాశం రావడం జరిగింది. అది ఎస్ఎస్సి జీడీ అంటే general duty constables. Total number of vacancies వచ్చేసి 39,481. అందులో మేల్ క్యాండిడేట్స్కి 35,612, ఫీమేల్ క్యాండిడేట్స్కి 3869 పోస్ట్ కేటాయించడం జరిగింది. ఆల్రెడీ 6 మంత్స్ బ్యాక్ ఒక నోటిఫికేషన్ సేమ్ రాబడి ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగిపోయింది, వాళ్ళకి ఆ రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ అందులో ఏమైనా మిస్ అయినా కొత్తగా అప్లై చేసుకోవాలన్నా కూడా సువర్ణ అవకాశం. కేవలం 10th class క్వాలిఫికేషన్తో సింగిల్ ఎగ్జామ్తో, అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ లాంటి ఇబ్బందులు లేకుండా సింగిల్ ఎగ్జామ్తో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగిగా మారే సువర్ణ అవకాశం రావడం జరిగింది. నిరుద్యోగులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. దీని డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అంటే అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి ఈ మంత్ 5th September నుంచి, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 14th October వరకు లాస్ట్ డేట్. 5th September నుంచి 14th October వరకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. కాకపోతే అభ్యర్థులందరికీ నా విన్నపం ఏంటంటే చివరి డేట్ వరకు వెయిట్ చేయకుండా, ఆల్రెడీ అప్లికేషన్స్ ఆన్ అయిపోయినాయి కాబట్టి ఆన్లైన్లో ఈ వచ్చే 10 డేస్లోనే, మొదటి 10 డేస్లోనే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. చివరి వరకు దయచేసి వెయిట్ చేయకండి. నెక్స్ట్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి in the month of January, February మంత్లో ఉండొచ్చు టెంటేటివ్గా. ఎగ్జాక్ట్ డేట్ అనేది మీకు బోర్డు నుంచి ఇన్ఫర్మేషన్ రాగలుగుతుంది. బట్ ఎగ్జామ్ టెంటేటివ్ డేట్ మాత్రం జనవరి అండ్ ఫిబ్రవరి మంత్లో 100కి 100% ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి తెలుగు, హిందీతో పాటు 13 రీజనల్ లాంగ్వేజ్లు ఉండడం జరుగుతుంది. మన ఏపీ అయినా తెలంగాణ అయినా మనకు తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఇంగ్లీషు అండ్ తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి అది పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది కదా, మనం అప్లై చేద్దాం ఆలోచన ఏం అవసరం లేదు, పేపర్ తెలుగులో కూడా ఉంటుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ ఎగ్జామ్, ఈ ఎగ్జామ్ కూడా CBT, computer based test. Second వచ్చేసి PET, physical efficiency test. Third వచ్చేసి PMT, physical measurement test. Fourth వచ్చేసి మెడికల్ టెస్ట్. ఇది సెలక్షన్ ప్రాసెసర్.
ఇందులో ఫస్ట్ రిటన్ ఎగ్జామ్, ఎగ్జామ్ తర్వాత పీఈటీ, తర్వాత పిఎంటీ, తర్వాత మెడికల్. దీనికి కావాల్సిన ఏజ్ ఓసీ క్యాండిడేట్స్కి అయితే ఏజ్ కట్ ఆఫ్ అనేది 01/01/25. ఇది ఏజ్ కట్ ఆఫ్ 2025. అంటే జనవరి 1, 2025కి ఏజ్ కట్ ఆఫ్ డేట్. ఈ డేట్ వరకు ఓసీ క్యాండిడేట్స్ అయితే 18 to 23 years, 18 enter అయి ఉండాలి, 23 క్రాస్ కావద్దు. రిమైనింగ్ ఆల్ బీసీ క్యాండిడేట్స్కి ప్లస్ 3 ఇయర్స్ అంటే 18 to 26 years. Remaining SC ST క్యాండిడేట్స్కి 18 to 28 years. అంటే బీసీ క్యాండిడేట్స్కి ప్లస్ 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీకి ప్లస్ 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అందరికి కూడా మినిమం ఏజ్ మాత్రం 18 years. Maximum age OC candidate general category వాళ్ళకైతే 23 ఇయర్స్, బీసీ క్యాండిడేట్కి అయితే 26 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 28 years. That is the age limit. తర్వాత వచ్చేసి height. OC, BC, SC candidates, male candidates అయితేనేమో 170 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. Only ST candidates, ST male candidates అయితే 162 సెంటీమీటర్స్ ఉండాలి. This is the height. Height విషయంలో మేల్ క్యాండిడేట్స్ జనరల్ కేటగిరీ అయినా, బీసీ కేటగిరీ అయినా, ఎస్సీ కేటగిరీ అయినా 170 సెంటీమీటర్స్ ఉండాలి. ఓన్లీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్షన్ ఉంది హైట్లో, అది 162.5 సెంటీమీటర్స్ ఉండాలి. ఇది మేల్ క్యాండిడేట్స్. అదే ఫిమేల్ క్యాండిడేట్స్కి వస్తే general, OC, all BC categories, SC category వాళ్ళకైతే 157 సెంటీమీటర్స్ ఉండాలి. అదే ఎస్టీ మహిళా అభ్యర్థులు మాత్రం 150 సెంటీమీటర్స్ హైట్ ఉంటే సరిపోతుంది. ఇది హైట్. చెస్ట్ విషయానికి వస్తే మహిళా అభ్యర్థులకు ఉండదు. మేల్ క్యాండిడేట్స్కి 80 సెంటీమీటర్స్ టు 85 మధ్యలో ఉండాలి. అంటే 5 సెంటీమీటర్స్ గాలి పీల్చినప్పుడు ఎక్స్పాన్షన్ కావాలి. మినిమం is the 80 centimetres ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం మినిమం 76 ఉండాలి. గాలి పీల్చిన తర్వాత ప్లస్ 5 అంటే 81. చెస్ట్ విషయంలో కూడా ఎస్టీ క్యాండిడేట్స్కి ఎగ్జామ్షన్ ఉంది కొద్దిగా. జనరల్ కేటగిరీ వాళ్ళకైతే 80 to 85 centimetres ఉండాలి. అదే ఎస్టీ అభ్యర్థులు అయితే మాత్రం 76 to 81 centimetres ఉండాలి. మరొకసారి బ్రీఫ్గా basic qualification is the 10th class. ఆ 10th class కూడా జనవరి 1, 2025 వరకు అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి. ఏజ్ కట్ ఆఫ్ కూడా జనవరి 1, 2025. జనరల్ కేటగిరీ వాళ్ళకి 18 to 23 years, BC క్యాండిడేట్స్కి ప్లస్ 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, అంటే 26 ఇయర్స్. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, 18 to 28 years. Height అనేది జనరల్ కేటగిరీ వాళ్ళందరికీ కూడా జనరల్ బీసీ కేటగిరీ వాళ్ళకి 170 సెంటీమీటర్స్ ఉండాలి మేల్ క్యాండిడేట్స్కి అయితే. అది ఓన్లీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే హైట్లో ఎగ్జామ్షన్ ఉంది, అది 162.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది ఓన్లీ ఎస్టీ అభ్యర్థులు.
అదే ఉమెన్ కేటగిరీ వాళ్ళకి మాత్రం ఏజ్ ఎవరికైనా సేమ్, మేల్ అయినా ఫీమేల్ అయినా. హైట్ విషయానికి వస్తే మాత్రం OC and EBC and SC క్యాండిడేట్స్కి 157 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అదే ఎస్టీ మహిళా అభ్యర్థులకైతే 150 సెంటీమీటర్స్ సరిపోతుంది. Next selection process. First written exam ఉంటుంది. ఆ ఎగ్జామ్ కూడా సిబిటి ఎగ్జామ్ ఉన్నాయి. మొత్తం 4 సెక్షన్స్ ఉంటుంది. Section 1 general intelligence and reasoning, 20 questions 40 marks. Part B general knowledge and general awareness, 20 questions 40 marks. Elementary mathematics అంటే arithmetic, 20 questions 40 marks. English or Hindi, మనకి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి ఇంగ్లీష్ ఉంటుంది, 20 క్వశ్చన్స్ 40 మార్క్స్. అంటే ఎగ్జామ్ వచ్చేసి టోటల్గా 80 మార్క్స్ ఉంటుంది, 80 క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ ఇస్తారు. Total marks 160 marks. ఇక్కడ అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది టైం డ్యూరేషన్ మాత్రం ఓన్లీ 60 మినిట్స్, 60 నిమిషాలు, 80 క్వశ్చన్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కండి. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ నెగిటివ్ మార్క్స్ ఉంటున్నాయి, 0.25. ఎవ్రీ రాంగ్ ఆన్సర్కి 1/4 మార్క్ మైనస్ మార్క్స్ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. నెక్స్ట్ ఇలా మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటుంది ఎగ్జామ్లో. జనరల్ కేటగిరీ వాళ్ళకైతే 30% రావాలి. ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 25%, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి 20%. అది మినిమం క్వాలిఫైయింగ్ మార్క్. ఉద్యోగం కావాలని ఆశించే వాళ్ళకి ఇది పెద్ద దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు మెరిట్ ఉంటేనే ఉద్యోగం వస్తుంది. కనీసం ఇది క్వాలిఫైయింగ్ కండిషన్ మాత్రమే బోర్డు వాళ్ళు పెట్టింది. నెక్స్ట్ స్టేజ్ 1లో రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో ఎవరైతే ఈ కట్ ఆఫ్ క్వాలిఫై అవుతారో క్వాలిఫై అయిన వాళ్ళకి తర్వాత పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఎటువంటి ఈవెంట్స్ ఉండవు, ఒకే ఒక ఈవెంట్, అది 5 km 5 kilometers running race ఉంటుంది. ఆల్ కేటగిరీ మేల్ క్యాండిడేట్స్కి అయితే 5 కిలోమీటర్స్ 24 మినిట్స్లో ఫినిష్ చేయాలి. అదే ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే 1 మైల్ రన్నింగ్ అంటే 1.6 కిలోమీటర్స్ ఉంటుంది. టైం వచ్చేసి 8.5 మినిట్స్. జస్ట్ ఓన్లీ ఎటువంటి ఈవెంట్స్ లేకుండా సింపుల్ ఒక ఈవెంట్స్ తోటి కూడా ఉద్యోగం. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ మాత్రమే. ఇందులో నువ్వు 24 మినిట్స్ అంటే నువ్వు 20 మినిట్స్ కొట్టినా 21 మినిట్స్లో ఫినిష్ చేసినా ఎక్స్ట్రా మార్క్స్ ఇవ్వరు. జస్ట్ ఓన్లీ క్వాలిఫైయింగ్ మాత్రమే. ఇది stage 2. Stage 3 physical measurement test అంటే హైటు చెస్ట్. హైటు చెస్ట్ గురించి ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాం. అది అయిపోయిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత ఎగ్జామ్స్ రాసుకోవడానికి మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఏపీ వాళ్ళకైతే మొత్తం 7 సెంటర్స్ ఇవ్వడం జరిగింది. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం. అదే తెలంగాణ అభ్యర్థులకి కేవలం 3 ఎగ్జామ్ సెంటర్స్ మాత్రమే ఉన్నాయి. అవి హైదరాబాదు, కరీంనగరు, వరంగల్.
మీరు అప్లై చేసుకున్నప్పుడే ఆన్లైన్ అప్లికేషన్ అప్పుడు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ రాస్తున్నావు కూడా నువ్వు ఆ అప్లికేషన్లో హైదరాబాద్లో రాస్తావా, కరీంనగర్లో రాస్తావా, నువ్వు ఎక్కడ చూజ్ చేసుకుంటే నీ ఎగ్జామ్ సెంటర్ అక్కడ అలాట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే ssc.gov.in వెబ్సైట్లో పోయి మిగతా పూర్తి సమాచారం కూడా చదువుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక కేవలం 10th class qualification కలిగి ఒక ఎగ్జామ్ తోటి, మిగతా అన్ని ఎగ్జామ్స్ చూస్తే మన స్టేట్లో ప్రిలిమ్స్, మెయిన్స్ ఇలాంటి గందరగోళం లేకుండా సింగిల్ ఎగ్జామ్ తోటి, సింగిల్ ఈవెంట్ తోటి గవర్నమెంట్ ఉద్యోగిగా మారే సువర్ణ అవకాశం జార విడుచుకోవద్దు. దీనికోసం భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ ఈ మంత్ 13th నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఒకసారి నువ్వు బ్యాచ్లో అడ్మిషన్ తీసుకుంటే ఈ ఎస్ఎస్సి Constable, జీడీ కానిస్టేబులే కాకుండా ఆల్రెడీ ఇక్కడ RRB నుంచి ఎన్టీపీసీ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దాని పూర్తి డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒకసారి ప్రిపరేషన్ మొదలు పెడితే రానున్న రోజుల్లోనే అతి త్వరలోనే ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎస్ఐ Constable నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉన్నాయి, అగైన్ మళ్ళీ గ్రూప్ 4 ఉంది. అన్నిటికీ కూడా syllabus common, 99% syllabus common. అన్నిటికీ అదే ARITHMETIC ఉంటుంది, అదే REASONING ఉంటుంది, అదే జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. ఒకసారి ప్రిపరేషన్ మొదలుపెట్టి ఎస్ఎస్సి కానిస్టేబుల్కి SSC qualification 10th class qualification కానీ ఏజ్ రిలాక్సేషన్ 18 to 23, 18 to 26 ఉండటం వల్ల ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన వాళ్ళు, డిగ్రీ క్వాలిఫై అయిన వాళ్ళు, పీజీ క్వాలిఫై అయిన వాళ్ళు, ఆ ఏజ్ కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి క్వాలిఫికేషన్ మాత్రమే ఎస్ఎస్సి, బట్ పేపర్ స్టాండర్డ్ మాత్రం ఖచ్చితంగా ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉండదు. ఖచ్చితంగా క్వశ్చన్స్ అన్నీ కూడా ఎనలిటికల్గా సబ్జెక్టు అర్థం చేసుకొని సబ్జెక్టు మీద క్లారిటీ ఉంటేనే ఆన్సర్ చేసే అంత విధంగా క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఇక్కడ మీరు బాగా ఆలోచించాల్సింది ఏంటంటే 80 క్వశ్చన్స్ ఉంటే టైం మాత్రం 60 మినిట్స్, మళ్ళీ నెగిటివ్ మార్క్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కోచింగ్ తీసుకున్నా దయచేసి ఆన్లైన్ యాప్లు వాటి జోలికి వెళ్ళకండి. ఉద్యోగం కావాలంటేనేమో గట్టిగా ప్రిపేర్ కండి, ఎక్కడైనా సరే ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే తీసుకోండి. ఆల్రెడీ సబ్జెక్ట్ అవగాహన ఉంటే ఓన్గా ప్రిపేర్ అయినా కూడా ఉద్యోగాలు సాధించవచ్చు. ఎవరైనా ఫ్రెషర్స్ ఉన్నా ఇంతవరకు ఎటువంటి కోచింగ్ లేకుండా లేదా ఇంతకుముందు ఆరాకోర కోచింగ్ తీసుకొని సబ్జెక్ట్ మీద గ్రిప్ లేకపోయినా ఖచ్చితంగా కోచింగ్ వెళ్ళడానికి ఇది సరైన టైము. ఈ టైంలో నువ్వు కోచింగ్ తీసుకుని ప్రిపరేషన్ మొదలు పెడితే రానున్న 6 నెలల్లో స్టేట్ గవర్నమెంట్ నోటిఫికేషన్లు కానీ అన్ని నోటిఫికేషన్లు 1 by 1 రావడం జరుగుతుంది. నీ ప్రిపరేషన్ పూర్తి చేసుకుంటే రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్స్ రాయడం మొదలు పెడితే ఏదో గవర్నమెంట్ ఉద్యోగిగా మారే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ ఈ మంత్ 13th నుంచి separate Telugu medium batch, separate English medium batch, రెండు సపరేట్ సపరేట్ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అడ్మిషన్ కావాల్సిన వాళ్ళు త్వరగా ఈ 3-4 రోజుల్లోనే అడ్మిషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఒకసారి బ్యాచ్లో జాయిన్ అయితే సిలబస్ పూర్తి కావడానికి మినిమం 4 to 5 months పడుతుంది. కంప్లీట్ ARITHMETIC అంటే ఏంటి, REASONING అంటే ఏంటి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏంటి అంటే కంప్లీట్ సిలబస్ చెప్పడం జరుగుతుంది. అంతే తప్ప RRB కి ఈ టాపిక్స్, ఎస్ఎస్సికి ఈ టాపిక్స్ అని చెప్పేసి RRB కోసం ఒక ఇన్స్టిట్యూట్కి, ఎస్ఎస్సి ఎగ్జామ్కి ఇంకో ఇన్స్టిట్యూట్కి, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ Constable కి ఇంకో ఇన్స్టిట్యూట్కి ఇన్ని రకాల కోచింగ్లు అవసరం లేదు. ఒక్కసారి భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నామంటే ప్రతి ఎగ్జామ్కి కూడా నిన్ను ఉద్యోగిగా మార్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కంప్లీట్ సిలబస్ చెప్పడం జరుగుతుంది. క్లాస్ నోట్స్ ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గురువారం రోజు జనరల్ స్టడీస్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రతి ఆదివారం రోజు ARITHMETIC REASONING మీద ఎగ్జామ్ ఉంటుంది. అది కూడా టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి. టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, సిలబస్ అయిపోయిన తర్వాతనే గ్రాండ్ టెస్ట్లు పెట్టడం జరుగుతుంది. That is the unique system. అది లాస్ట్ గత 25 సంవత్సరాల నుంచి సమాజంలో మీరు ఎక్కడైనా తెలుసుకోండి, ఏ పోలీస్ స్టేషన్కి పోయినా, ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఏ క్లరికల్ జాబ్ కొట్టిన వాళ్ళైనా సరే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ అంటే చెప్తారు. ఆ టీచింగ్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా అబౌట్ 25 years experience ఉన్న వాళ్ళు, గత 25 సంవత్సరాల నుంచి ఎస్ఐ Constable కోచింగ్తో పాటు గ్రూప్ 4 సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ నోటిఫికేషన్ పడ్డా కూడా ఆ నోటిఫికేషన్కి తగ్గట్టుగా సిలబస్ పూర్తి చేసి ఏ ఎగ్జామ్ ఉంటే ఆ ఎగ్జామ్కి గ్రాండ్ టెస్ట్లు పెట్టడం జరుగుతుంది. SSC GD Constable ఉంటే జీడీ Constable గురించి గ్రాండ్ టెస్ట్లు పెడతారు. RRB ఎన్టీపీసీ ఉంటే ఎన్టీపీసీ ఎగ్జామ్స్ పెడతారు. స్టేట్ గవర్నమెంట్లో ఉన్న ఎస్ఐ Constable నోటిఫికేషన్ పడితే ఆ ప్యాటర్న్లో గ్రాండ్ టెస్ట్లు పెట్టడం జరుగుతుంది. బట్ బేసిక్ సిలబస్ మాత్రం అన్నిటికీ కామన్గా ఉంటుంది. అది బేసిక్స్ నుంచి హై లెవెల్ వరకు ప్రిపేర్ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే సబ్జెక్టు మీద గ్రిప్ లేకపోయినా, గతంలో అరాకొర కోచింగ్ తీసుకొని ఉన్నా, కొత్తగా గవర్నమెంట్ ఉద్యోగిగా మారాలన్నా మీ దగ్గర ఎంక్వైరీ చేసుకొని భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ తీసుకొని గవర్నమెంట్ ఉద్యోగిగా మారే ప్రయత్నం చేయండి. అలాగే అభ్యర్థులందరికీ ఇంకో ముఖ్యమైన విన్నపం ఏంటంటే, జనరల్గా ఆన్లైన్ అప్లికేషన్లో అభ్యర్థులందరూ చేసే తప్పులు, ఆల్రెడీ అనుభవం ఉంటేనేమో ఇబ్బంది ఉండదు, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నా గతంలో ఏమైనా చిన్న చిన్న తప్పులు చేసినా ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని కాలమ్స్ కూడా ఫిల్ చేసి 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయండి అప్లికేషన్ని, ఫీజు కట్టిన తర్వాత. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ ఫీజు కూడా కేవలం 100 రూపీస్ మాత్రమే. ఆ 100 రూపీస్ కూడా ఎవరికి అంటే ఓసీ అండ్ బీసీ క్యాండిడేట్స్కి మాత్రమే. మహిళా అభ్యర్థులు, SC, ST, ex service men వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు లేదు.
మీలో మొదట వచ్చే డౌట్ ఏంటంటే అందరికీ నేమ్ ఉన్నా మీ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా సరే ఆధార్ కార్డ్ని బేస్ చేసుకోబాకండి దయచేసి. ఇక్కడ ఉద్యోగ పరీక్షల్లో నీ 10th class సర్టిఫికేట్లో ఏది ఉంటే అది మాత్రమే ప్రామాణికం. పేరులో స్పెల్లింగ్ అయినా, డేట్ ఆఫ్ బర్త్ అయినా, మీ ఫాదర్ నేమ్ అయినా నీ 10th class సర్టిఫికేట్లో ఎలా ఉంటే దాన్ని మాత్రమే అప్లికేషన్లో అప్లోడ్ చేయండి. అది ఫస్ట్ జాగ్రత్త. రెండో జాగ్రత్త ఏంటంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్లో ఉంచే ఈమెయిల్ అడ్రస్ అయినా ఫోన్ నెంబర్ అయినా సరే, ఏ ఫోన్ నెంబర్ అయితే రాస్తావో ఆ ఫోన్ నెంబర్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయి. అంతే తప్ప 6 నెలలకు ఒకసారి సిమ్ మార్చి ఫోన్ నెంబర్లు మార్చకండి. రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు నువ్వు ఏదైతే ఒక ఎగ్జామ్కే కాదు కాబట్టి రానున్న అన్ని ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్ అప్లై చేస్తావు కాబట్టి ఏదైనా ఒక ఫోన్ నెంబర్ని దాన్ని బ్లాక్ కాకుండా దాన్ని యాక్టివ్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈమెయిల్ అడ్రస్ కూడా ఏదైతే అప్లికేషన్ నింపుతావో అది అప్పుడప్పుడు దాన్ని యూజ్ చేయండి, యాక్టివ్గా ఉంచే ప్రయత్నం చేయండి. బోర్డు నుంచి మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎగ్జామ్ డేట్స్ అయినా రిజల్ట్స్ అయినా ఎటువంటి కమ్యూనికేషన్ సరే నీ ఈమెయిల్కి మెయిల్ వస్తుంది, లేదా నీ ఫోన్కి మెయిల్ వస్తుంది, మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. కాబట్టి ఫోన్ నెంబర్ని ఈమెయిల్ని బ్లాక్ కాకుండా చూసుకోండి. రెండో జాగ్రత్త. మూడో జాగ్రత్త ఏంటంటే సిగ్నేచర్. తెలిసి తెలవక డిఫరెంట్ డిఫరెంట్గా సిగ్నేచర్లు పెడుతుంటారు. మీరు అప్లికేషన్లో ఏ సిగ్నేచర్ అయితే పెట్టిర్రో రేపు ఎగ్జామ్ హాల్లో కానీ మీరు పీఈటీకి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఆ సెలక్షన్ ప్రాసెస్ మొత్తంలో కూడా సిగ్నేచర్ యూనిక్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఫోటోగ్రాఫ్ అనేది క్లియర్ ఫోటో, పాస్పోర్ట్ క్లియర్ photograph పెట్టండి. అంతే తప్ప క్యాప్ ఉన్నది, అద్దాలు ఉన్నాయి, లేదా నాకు ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా దిగాలన్నా ఆల్రెడీ పాత ఉంది కాబట్టి ఏదో ఒకటి అప్లోడ్ చేసేసి అప్లికేషన్ రిజెక్ట్ చేసుకోబాకండి. ఈ మినిమం జాగ్రత్తలు తీసుకొని 1కి 2 సార్లు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మీరు ఎక్కడ నెట్లో అప్లై చేసినా అతన్ని అడిగి ఏమైనా డౌట్ ఉన్నా కూడా 1కి 2 డౌట్లు, అంతే తప్ప ఈ నేను డిగ్రీ చేసిన ఈ చిన్న డౌట్ నేను అడగాలనా అలాంటి నెగ్లెక్ట్ చేయకుండా 1కి 2 సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయండి. అయితేనే హాల్ టికెట్ రావడం జరుగుతుంది. ఏం చేయకుండా ఏ చిన్న తప్పు చేసినా కానీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ కూడా క్యాండిడేట్కి ఉండదు. ఎప్పుడో ఎగ్జామ్ డేట్లు వచ్చినాయి, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి అంటే ఆ రోజు చెక్ చేసుకుంటావు, ఆ రోజు అప్పుడు తెలుస్తుంది నీకు రిజెక్ట్ అయిన సంగతి. కాబట్టి అప్లై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. Thank you.